సమస్య ఏంటి?
మా పాప అనారోగ్యంతో బాధపడుతుంది, దీనికి పరిష్కారం చూపించారా?
అయితే మీ పాప చేతిని ఒకసారి ఇలా ఏమనండి.
అసలు ఎవరు నువ్వు? ఎందుకు ముట్టుకుంటున్నావు నన్ను?
మ్మ్, ఏదో పెద్ద సమస్య ఉన్నట్టుంది. ఓం క్రీం ఫట్ స్వాహ. ఓం క్రీం ఫట్ స్వాహ. ఉంది, పెద్ద సమస్య ఉంది. మీ అమ్మాయికి దయ్యం పట్టింది. మామూలు దయ్యం కాదు, కొరివి దయ్యం పట్టింది.
దయ్యం పట్టిందని మీరు ఎలా చెప్పగలరు గురుగారు?
ఇప్పుడే నిరూపిస్తా. ఆ నీళ్ళని ఆ నీళ్ళని మీ అమ్మాయితో ఇందులో పోయమనండి. చూసారా ఎలా రక్తంలా మారిందో? మీ అమ్మాయిని ఆ కొరిదయ్యం రక్తాన్ని పీలుస్తుంది.
ఈ సమస్యకి పరిష్కారమే లేదా స్వామి?
ఉంది, కానీ ఒక ఇరవై ఒక ఇరవై వేలు మా చేతిలో పెట్టండి, మేము ఈ సమస్యకి పరిష్కారం వెతుకుతాం.
ఎంత ఖర్చైనా పర్లేదు, మా బిడ్డకి బాగుంటే చాలు.
సరే, నేను ఒక పూజ ప్రారంభిస్తాను. ఓం హ్రీం క్రీం, ఓం హ్రీం క్రీం ఫట్ స్వాహ. ఓం హ్రీం క్రీం ఫట్ స్వాహ. రేయ్ విభూతి.
జరగ జరగ.
ఈ మంత్రించిన విభూతిని మీ అమ్మాయికి రెండు రోజులు పెట్టండి. రెండు రోజుల తర్వాత మళ్ళీ నా దగ్గరికి రండి.
సరే.
వెళ్ళండి.
రెండు రోజుల తర్వాత. నాన్న లేనన్న, గురువుగారి దగ్గరికి వెళ్ళాలి, టైం అవుతుంది, రెడీగా.
వామ్మో, ఇప్పుడు ఇట్లా నాకు తక్కువ కాలేదని చెప్తే నేను యాపకొమ్మలతో కొట్టి చంపేస్తారు. ఇప్పుడు నేను ఇక దానికోసమన్నా తక్కువైందని చెప్తా.
అరే వీళ్ళు మళ్ళీ వస్తున్నారు, ఈ విషయం వెళ్ళి గురుగారు చెప్పాలి. గురుగారు గురుగారు మొన్న వచ్చిన వాళ్ళు మళ్ళీ వస్తున్నారు గురుగారు.
మళ్ళీ వస్తున్నారా? అరే ఈసారి డబ్బులు బాగా వసూలు చేద్దాం, బాగా మేనేజ్ అయిపో.
రండి కూర్చోండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం నమస్కారం. ఎలా ఉంది?
కొంచెం తక్కువైంది గురుగారు.
దాదాపు తక్కువైనట్టే ఉంది.
తక్కువైందని మీరు ఎలా చెప్పగలరు గురుగారు?
ఇప్పుడే నిరూపిస్తా. ఇదా?
మీ పాపని ఆ- ఆ- ఆ నీళ్ళని ఇందులో ఉపయోగపనండి. చూసారా, పసుపు రంగులోకి మారింది. అంటే దాదాపు ఆ దయ్యం వదిలిపోయినట్టే.
పూర్తిగా వదిలిపోవాలంటే ఏం చేయాలి గురుగారు?
దానికి కూడా నా దగ్గర పరిష్కారం ఉంది, కానీ డబ్బు ఖర్చు అవుతుంది.
ఎంత ఖర్చు అయినా పర్లేదు, నయమైతే చాలు.
అయితే ఒక యాభై వేలు మా శిష్యుడి చేతిలో పెట్టండి, నేను పరిష్కారం చూస్తాను.
సరే.
ఓం భీం క్రీం ఫట్ స్వాహ. ఓం భీం క్రీం ఫట్ స్వాహ. వదిలిపో కొరివిదయమా, వదిలిపో. ఓం భీం ఫట్ స్వాహ, వదిలి వెళ్ళిపో. ఇక మీ అమ్మాయి ఒంటి నుంచి ఆ దయ్యం వెళ్ళిపోయినట్టే.
వెళ్ళిపోయిందని మీరు ఎలా చెప్పగలరు?
ఇప్పుడే నిరూపిస్తా. ఆ నీళ్ళని ఇందులో ఉపయోగమనండి. చూసారా, పాలు వచ్చాయి. అంటే మీ అమ్మాయి ఒంటి నుంచి ఆ దయ్యం వెళ్ళిపోయినట్టే. మీరు ఇక సంతోషంగా వెళ్ళండి.
ధన్యవాదాలు గురువుగారు, మాకు ఇంత పెద్ద సహాయం చేసి మా బిడ్డ ప్రాణాలు కాపాడినందుకు.
సరే, మీరు ఇక వెళ్ళండి.
గురువుగారు చాలా డబ్బులు వచ్చాయి గురుగారు.
అరే బాగానే వచ్చినట్టున్నాయి కదరా, నీకు సగం నాకు సగం. ఈ ఊరు నుంచి వెళ్ళిపోదాం. ఈ ఊరి వాళ్ళకి దొరికామో మనల్ని చంపేస్తారు. పద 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 పద.
మరుసటి రోజు.
ఆంటీ ఆంటీ ఆనందవర్షిని బయటికి వస్తలేదు ఆడుకోవడానికి. స్కూల్ టైమింగ్స్ ఏమన్నా పెంచారా?
స్కూలా పాడా, స్కూల్కి వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉంటుంది. రోజు ఆడుకోనికి వచ్చేది, ఈ మధ్య వస్తలేదు. ఎందుకంటే తనకి దయ్యం పట్టింది, అందుకే ఇంట్లో ఉంటుంది.
దెయ్యమా? ఈ కాలంలో కూడా దయ్యాన్ని నమ్ముతున్నారా ఆంటీ మీరు?
గురువుగారు సాక్ష్యం చూపించారు, అందుకే నమ్ముతున్నాం.
ఏం సాక్ష్యం చూపించారు?
మా పాప చేయితో నీళ్ళు పోస్తే రక్తం, తర్వాత పసుపు నీళ్ళు, తర్వాత పాలు వచ్చాయి, అందుకే నమ్మాం.
అయ్యో ఆంటీ, మేము అది ల్యాబొరేటరీలో కెమికల్ ఈక్వే కెమికల్ రియాక్షన్స్ అవి మేము కూడా చేస్తాము. ఒక్క నిమిషం ఆగండి, మేమే చేసి చూపిస్తాం.
సరే.
చూడండి ఆంటీ, ఈ లిక్విడ్ని ఇందులో పోస్తే
చూడండి, రెడ్ కలర్లో మారింది. మీరు ఇది రక్తం అనుకున్నారు. ఇంకో పసుపు నీళ్ళది కూడా చూపిస్తాం. ఇవి నీళ్ళలానే ఉన్నాయి, ఇవి నీళ్ళలానే ఉన్నాయి. ఇప్పుడు ఇవి రెండింటిని కలిపితే పాలలాగా సొల్యూషన్ వచ్చింది. ఇప్పుడు ఇవి రెండింటిని కలిపితే పాలలాగా సొల్యూషన్ వచ్చింది. ఇలానే పసుపు నీళ్ళని కూడా తయారు చేశారు. అది మీరు నిజం అనుకొని వాళ్ళ బ్ర- వాళ్ళ మాయలో పడిపోయారు.
అవునా, మేము మోసపోయామా? ఏమండి ఇలా రండి, మనం మోసపోయాం.
అవునా? అవన్నీ తర్వాత, ఫస్ట్ ఆనందవర్షిణిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి, లేకపోతే తనకి ప్రమాదం అవ్వచ్చు.
సరే తీసుకెళ్దాం.
ఏంటి చెప్పండి, ఏమైంది?
ఈమెకి కొద్ది రోజులుగా ఆరోగ్యం బాగుంటలేదు డాక్టర్. వీళ్ళు దయ్యం పట్టిందనుకొని భూత వైద్యుడి దగ్గరికి తీసుకెళ్లారు.
ఈ జనరేషన్లో కూడా మీరు దయ్యం దెయ్యం అని నమ్ముతున్నారా?
అవును, నమ్మాం డాక్టర్, కానీ భూత వైద్యుడు మమ్మల్ని మోసం చేశారు.
ఛీ, అసలు ఏమైంది? దయ్యం పట్టిందా మీ పాపకి? మీ మీ పాపకి దయ్యం పట్టిందని ట్రీట్మెంట్ చేస్తా, మీరు అక్కడికి వెళ్ళడం ఏంటి ఈ జనరేషన్లో కూడా?
తప్పైంది డాక్టర్, ముందు చెక్ చేయండి.
ఓ షట్, మీ అమ్మాయికి నర్వ్స్ డిజార్డర్ వచ్చిందమ్మా.
అవునా, దీనికి పరిష్కారమే లేదా?
నేను దీనికి ట్యాబ్లెట్స్ రాసిస్తాను, దానికి ఫిఫ్టీన్ డేస్ దాకా ఇవ్వండి. రికవర్ అయ్యాక మళ్ళీ రండి, ఓకేనా?
సరే డాక్టర్.
మీరు ఇంత తొందరగా తీసుకొచ్చినారు కాబట్టి నయమైంది, లేకపోతే మీ అమ్మాయి చనిపోయే ప్రమాదం వచ్చేది.
నాకు ఇంత పెద్ద సహాయం చేసి మా బిడ్డ ప్రాణాలు కాపాడారు. మీరు ఇవన్నీ ఎక్కడ తెలుసుకున్నారు?
మా స్కూల్లో తెలుసుకున్నాం ఇవన్నీ.
మీది ఏ స్కూల్?
మాది TGMS LACHAPET.
అక్కడ స్టడీ బాగుంటుందా?
ఓ, ఎందుకు బాగుండదు? మేము ఇంత క్రమశిక్షణతో ఈ విద్యా సంవత్సరం గడిపామంటే దానికి గల కారణం ప్రిన్సిపల్ సార్ మరియు పీటీ సార్. మా తెలుగు టీచర్స్ నీతి కథలతో పాటు తెలుగు పాటలను మాకు అర్థమయ్యే విధంగా చెబుతూ మమ్మల్ని.